హాయ్ అండి, నేను మీ సుజాతనండి. ఈరోజు చేపలతోని వడ చేసిన, ఫిష్ కర్రీ చేసిన అన్నట్టు నిన్న. అందులో ఫిష్ ముక్కలు మిగిలినాయి, వాటిని ఏమైనా కొత్తగా చేద్దామా అని ఇట్లా ట్రై చేసిన అన్నట్టు. చూడండి, ఫిష్ ముక్కలు అన్నీ మంచిగా ముళ్ళు ఉంటుంది కదా, కొంచెం చిన్న చిన్న ముళ్ళులు అన్నీ మంచిగా తీసేసిన. చూడండి, కీమాలాగా చేసేసి వేసిన. అట్లా కీమాలాగా చేసేసుకున్న తర్వాత మనం దానికి ఏమేం కావాలంటే మనం ఉప్పు, కారము, కొంచెం అల్లం వెల్లుల్లి మసాలా అన్నీ వేసి కొంచెం దాన్ని క్రిస్పీనెస్ కోసం ఒక కార్న్ఫ్లోర్ కానీ మన బియ్యం పిండి కానీ ఏదైనా రెండు రెండు అదొకటి అది కొంచెం ఇది కొంచెమైనా వేసుకోవచ్చు, ఏదో ఒకటి ఉన్నా పర్వాలేదు. వేసుకుంటే ఏంటంటే ముద్ద కట్టడానికి మనకు వడ చేయడానికి మళ్ళీ క్రిస్పీనెస్ వస్తుంది అన్నట్టు అది వేసుకుంటే. అట్లా కొంచెం మనం నిమ్మకాయ పిండుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగా వస్తుంది అన్నట్టు. చూసింది కదా, ఉప్పు, కారం, పసుపు, ఉల్లిగడ్డ, కొన్ని పచ్చిమిర్చి అన్నీ వేసి మంచిగా మనము గారెల పిండి ఎట్లా మనం వడలు చేసుకుంటాం కదా అట్లా చేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువసేపు పడుతుంది అన్నట్టు. ఇట్లా మనం డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి చాలా క్రిస్పీగా వస్తాయి, నోట్లో వేసుకుంటే కరకరలాడిపోతాయి అన్నట్టు. బియ్యం పిండి కార్న్ఫ్లోర్ వేసిన చూసిందిగా అట్లా కొంచెం ఎప్పుడో ఒకసారి కదా మనం నూనె డీప్ ఫ్రై అంటే నూనె కదా ఎందుకు అట్లా తినడం ఎందుకు అనుకుంటారేమో, కానీ చేపలే కదా చాలా ఆరోగ్యానికి మంచివి, మనం ఇష్టం నచ్చినట్టుగా చేసుకొని తినాలి. డీప్ ఫ్రై చేసుకొని తిన్నాం అనుకోండి చాలా టేస్ట్ ఉంటాయి, చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు అన్నట్టు. ఇష్టంగా క్రిస్పీగా ఉంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, కరకరలాడుతూ ఎంత బాగుంటాయి అంటే అసలు ఇక మళ్ళీ ఒకసారి చేసుకొని తింటే ఎప్పుడు మనం కర్రీ చేసుకున్నప్పుడు కొన్ని తీసి పక్కకు పెట్టుకొని అవి చేసుకోవాలనిపిస్తుంది. చేప మనం ఏంటంటే ఈరోజు పులుసు పెట్టుకున్నాం అనుకో, రేపటికి కూడా మిగిలితే అది దాన్ని మళ్ళీ దీన్ని ఇట్లా కొత్తగా రెసిపీ ఇట్లా చేసుకొని తింటే చాలా చాలా బాగా వచ్చినాయండి. ఎందుకంటే నేను ఎక్కడ చూసి చేయలేదు, నాకే ఓన్గా అనిపించింది ఇట్లా చేద్దామని, కానీ చాలా బాగా వచ్చినాయి. నేను చేసినవి కొన్ని, కానీ మనిషికి రెండు రెండు వేసుకున్నాం, చాలా చాలా బాగా వచ్చినాయి అన్నట్టు. ఇక చూడండి ఎంత బాగా కొంచెం చేతికి కొంచెం నూనె అద్దుకొని ఇట్లా వడల్లాగా గట్టి అట్లా ముద్ద చేస్తే మంచిగా అవుతుంది. అట్లా చాలా బాగా వచ్చినాయండి. అసలు ఒకసారి టేస్ట్ చేసి మీరు చేసుకొని టేస్ట్ చేసి చెప్పండి నాకు. ఎందుకంటే పులుసు అయిపోయి ముక్కలు మిగిలినాయి అనుకోండి, అట్లా చేసుకోవచ్చు. ఉన్న పులుసు అట్లా తినొచ్చు, వీటిని క్రిస్పీగా చేసుకొని ఇట్లా తినొచ్చు. ఎంత తెల్లారి మళ్ళీ అదే కూర ఎందుకు మనకు బోరు కొడుతుంది అనుకుంటే ఇట్లా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. చూడండి ఇన్ని అయినాయి.
ఒక 5 పీసులు ఉండే, ఆ 5 పీసుల్ని ఇట్లా చేసిన, చాలా బాగా వచ్చినాయి చూడండి. మంచిగా కాజు వేసి పెట్టాను అన్నట్టు దాని మీద, కొంచెం చాలా లుక్ చూడడానికి చాలా బాగుంటుందని అట్లా చేసిన. ఇక మన ఇష్టం, ఎట్లా అంటే అట్లా మనం చేసుకున్న దాన్ని బట్టి రుచిగా చేసుకొని తినాలనుకుంటే మనం ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు. ఎందుకంటే ఆడోళ్ళ చేతిలో వంట ఎంత ఖరాబ్ చేయాలన్నా చేయొచ్చు, నీట్గా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, ఎంత టేస్ట్ ఉండాలన్నా అంత టేస్ట్ చేసుకోవచ్చు. అదంతా ఆడోళ్ళ చేతుల్లోనే ఉంటుంది రహస్యం. చూసిండ్రు కదా, ఏంటంటే కొంచెం మనసు పెట్టి చేస్తే ఏ కూర అయినా చాలా టేస్ట్ అవుతుందండి. చూసిండ్రు కదా చూడండి ఎంత బాగా చూడ్డానికి ఎంత లుక్ ఎంత బాగుంది చూడండి. ఇంకా ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాం ఒక్కొక్కటి. మంచిగా నూనె పోసుకొని, మరీ ఎక్కువ వేడైతే ఏమైందంటే వేయంగానే మాడిపోతాయి. మళ్ళీ మీడియంలో పెట్టుకోవాలి, మంచిగా అవి కాలాలి. ఒకసారి పైన మాడిపోయి లోపల పచ్చిగా ఉంటే తినబుద్ధి కావు. మొత్తం లోపల నుంచి ఎంత క్రిస్పీగా ఎంత క్రంచీగా వస్తాయి అంటే అంత క్రంచీగా వస్తాయి ఇట్లా కాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతాయి. మామూలుగా వేడి అయిన తర్వాతనే, ఎక్కువ వేడి అవసరం లేదు. బాగా మసిలిన దాకంటే మళ్ళీ మాడిపోతాయి అన్నట్టు. మంచి కలర్ రావాలి, కలర్ వస్తే తీసేసి మంచిగా మనం పప్పుచారు అంచుకైనా మంచిగా ఒక ఉల్లిగడ్డ కోసి పక్కకు పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటుంటే ఉంటుందండి అసలు. అది తినాలంతే, తిన్న తర్వాతనే టేస్ట్ తెలుస్తుంది. ఒక్కసారి టేస్ట్ చేయండి, ఒక్కసారి మీకే తెలుస్తుంది. చూడండి ఎంత ఎర్రగా అవి కనిపిస్తాయి అన్నట్టు, అంత ఎర్రగా, కానీ ఏం మాడిపోలేదు. ఎందుకంటే ఉప్పు కారం అన్ని, కారము పసుపు అన్ని కలర్ ఉంటుంది కాబట్టి అట్లా కనిపిస్తాయి. అంతే ఇక. అవి క్రిస్పీనెస్ మనకు గంటకు తగులుతుంది, మనం ఇట్లా తిప్పుతుంటేనే తెలుస్తుంది అది గట్టిగా అయిందా లేదా అనేది. మంచిగా కాలిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని మంచిగా పప్పుచారు చేసుకొని అంచు పెట్టుకొని తింటే ఎంత బాగుంటుంది అంటే ఇక. అందుకే ఈరోజు ఫిష్ కర్రీ చేసుకోవాలి, మిగిలితే రేపు ఇలా చేసుకోవాలి. మనం ఫిష్లు కూడా మనం ఒకసారి అది కూడా చేసి చూస్తా, ట్రై చేస్తా, పచ్చివి కూడా చేసి చూడాలి. వాటినైనా ఉడికించి చేస్తే వస్తాయి కావచ్చు. నేను మిగిలిపోయిన ఫిష్లతోనే చేసినవి, మన కూరలో మిగిలిన ఫిష్లు ఉంటాయి కదా, ఆ ముక్కలతోనే చేసినవి. ఎంత బాగా వచ్చినాయి చూడండి, కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయి. టేస్ట్ మాత్రం అల్టిమేట్, అసలు మనం చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగా వచ్చినాయి చూడండి. ఎక్కడ దొరుకుతాయండి మనకి ఇంత మంచిగా, ఇంత మనం ఫ్రెష్గా మనం చేసుకొని తినే అంత టేస్ట్.